Hi friends, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో కొబ్బరితో కొబ్బరి నూనె ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. కొబ్బరి మనము కొబ్బరికాయలు కొడతాం కదా దేవుడి దగ్గర, అవి వేస్ట్ చేయకుండా ఇలా ఇలా కూడా చేసుకోవచ్చు. ఈ కొబ్బరి నాలుగు ఉప్పులైతే తీసుకున్నానండి. ఇవి రెండు కొబ్బరికాయలు, ఇవి సన్నగా కట్ చేసుకొని మిక్సీ చేసుకోవాలా. కొబ్బరి అంతా కూడా ఇట్లా తీసుకొని కట్ చేసుకున్నాం. కొబ్బరి అంతా కూడా ఇలా కట్ చేసుకోవాలా. కట్ చేసుకున్న కొబ్బరి సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలా. కట్ చేసుకున్న కొబ్బరి మిక్సీ జార్ వేసుకొని మిక్సీకి మెత్తగా పట్టాలా. వాటర్ ఏమి వేయకుండా ఈ విధంగా అయితే మెత్తగా చేసుకోవాలండి. మనం ఎంత మెత్తగా చేసుకుంటామో అంత బాగా పాలు వస్తాయి. ఇప్పుడు పెద్ద గ్లాస్ నిండా వాటర్ పోస్తున్నాము. వాటర్ పోసిన తర్వాత కూడా మళ్ళీ బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలా. వాటర్ పోసిన తర్వాత కూడా బాగా మెత్తగా వేసాను. ఇప్పుడు పాలు అనేటివి ఒక క్లాత్ మీద వేసి తీసుకున్నాం. ఈ కింద బౌల్ పెట్టుకొని ఇందులో పోసుకున్నామండి. క్లా క్లాత్ వైట్దే ఏదైనా వేసుకోవాలా, కలర్ ఊరుకుంటా. పాలు అనేటివి ఇలా తీసుకోవాలండి. పాలైతే ఇలా తీసుకోవాలా. మనకి మళ్ళీ ఇది పిప్పి వచ్చింది కదా, మళ్ళీ రెండోసారి కూడా మిక్సీ వేసుకున్నాం. కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ వేసుకుంటే మళ్ళీ కూడా పాలు వస్తాయండి రెండోసారి. ఇదే రెండోసారి కూడా మళ్ళీ ఇంకొక పెద్ద గ్లాస్ నిండా వాటర్ పోసుకొని ఈ విధంగా మెత్తగా అయితే గ్రైండర్ చేశాను. ఇప్పుడు మళ్ళీ పాలు తీసుకున్నాం. ఇదండి, రెండోసారి కూడా పాలు అనేటివి బాగానే వచ్చాయి. రెండు సార్లు అయితే వేసుకున్నాను మిక్సీకి. పాలు అయితే ఇన్ని అయితే వచ్చాయి నాకు. ఇప్పుడు ఒక లీటర్ అన్నా ఉంటాయండి ఇవి. ఒక కవర్లో పోస్తాము. కవర్లో పోసి ఆరు గంటల సేపు బాగా యాలు తీసి పెట్టాలంటే అప్పుడు వాటరు సపరేట్ అయిపోతాయి, పాలు సపరేట్ అయిపోతాయి. అప్పుడు కొబ్బరి నూనె కాసుకోవాలి మనము. ఈ విధంగా అయితే కట్టుకోవాలా, గట్టిగా కట్టేసి యాలు తీసుకోవాలండి. ఒకసారి కవర్కి ఓలు ఉందో లేదో చూసుకోవాలండి. లేకపోతే మనం ఏలగట్టేసి మన పనిలో మనం ఉన్నాం అనుకో, ఈ కొబ్బరి పాలు అన్నీ కూడా కింద పోతాయి. ఓలైతే ఏం లేదు, నాకు బాగానే ఉంది కవరు. ఇప్పుడు ఏలగట్టేసి ఆరు గంటల తర్వాత చూపిస్తాను మీకు. ఆరు గంటలకు చూపిస్తున్నానండి. పొద్దున పది గంటలకు పెట్టాను. ఇప్పుడైతే నాలుగున్నర అయిన టైము. ఆ టైంలో తీసి చూశాను. ఈ విధంగా అయితే పదిన్నర అయిపోయింది అనుకో ఉదయాన. వాటర్ కిందకు వచ్చేసాయి. ఈ పాలు అనేటివి కొబ్బరి పాలు అనేటివి పైకి వచ్చాయి చూడండి. ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా ఇంత పర్ఫెక్ట్గా రావు. ఇట్లానే చేసుకుంటే, కవర్లోనే చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయి. తొందరగా కూడా పాలు అనేటివి సపరేట్ అయిపోతాయి, వాటర్ అనేటివి సపరేట్ అయిపోతాయి. ఈ వాటరు ఒక గిన్నెలకి సపరేట్గా చేసేసుకోవాలా. ఈ వాటర్ అన్నీ ఇటు పక్కకు వచ్చే సైడ్కి వచ్చేసాయి. ఈ పాలు ఒక్కటే మనం కొబ్బరి నూనె చేసుకోవాలి. చూడండి వాటర్ చూడండి, వాటర్ సపరేట్ అయిపోయినాయి. వాటర్ అన్నీ సపరేట్ అయిపోతున్నాయి చూడండి. కొబ్బరి పాలు అన్నీ పైనే ఆగాయి. కొబ్బరికాయ పర్ఫెక్ట్గా వస్తాయండి. కొబ్బరి పాలండి, కొబ్బరి పాలండి చూడండి ఇప్పుడు చిక్కగా కూడా కనిపిస్తున్నాయి కదా మనకి. ఈ స్టవ్ మీద పెట్టి కొబ్బరి నూనె తీద్దాం, ఎంత వస్తుందో చూద్దాం. ఈ వాటర్ సపరేట్ అయిపోయినటువంటి చూడండి, పైకి ఎత్తి చూసినా కూడా మీకు వాటర్ లాగానే కనిపిస్తున్నాయి కదా. ఈ కొబ్బరి పాలు సపరేట్ అయిపోయినవి చిక్కగా కనిపిస్తున్నాయి కదండి. చాలా బాగా వచ్చాయి. నాకు కూడా భలే విచిత్రంగా ఉంది. పాలు సపరేట్ అయిపోయి వాటర్ సపరేట్ అయిపోయిందంటే. బాగా వీటికి బాగా ఉడికించుకోవాలండి. గెరిటె కలుపుతూనే ఉండాలా. కొంచెం ఉడికిన తర్వాత సిమ్లో పెట్టుకున్నాం. ఇప్పుడైతే గెరిటె కలుపుకుంటూనే ఉండాలి, ఉడికించుకోవాలి బాగా. ఉడికితేనే ఆయిల్ సపరేట్ అవుతుంది. మూడు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను నేను. ఈ ఇట్లానే ఉడుకుతుంటూనే ఉంటుంది. ఇది మనం గెరిటతో కలుపుకుంటూనే ఉండాలా. చూడండి మూడు నిమిషాలకే ఎట్లా వచ్చేసిందో, చేంజ్ అయింది కదా కొంచెము. పదిహేను నిమిషాలు అయితే అయింది. దగ్గరకు కూడా వచ్చేసింది చూడండి. బాగా ఆయిల్ కూడా మనకి సపరేట్ అవుతూ ఉంది చూడండి ఈ విధంగా. ఇది కోవా టైప్లో వచ్చేయాలా, అప్పుడే కొంచెం గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఆయిల్ సపరేట్ అయిపోతుంది ఇప్పుడే, ఇప్పుడిప్పుడే ఆయిల్ వస్తుంది బయట. ఎక్కువ ఇంకా కాగిందంటే ఆయిల్ అనేది నల్లగా అయిపోతుందండి. ఈ విధంగానే కాసుకోవాలా. ఆయిల్ అయితే సపరేట్ అయిపోయింది చూడండి. ఈ కలరు గోల్డ్ కలర్ వచ్చేదాకా ఈ విధంగా అయితే చేసుకోవాలి. నాకు అర్ధ గంటకే ఆయిల్ అనేది సపరేట్ అయిపోయింది. ఈజీ ప్రాసెస్ అండి. మన ఇంట్లో కొబ్బరి మనం పూజలు కొట్టుకుంటాం కదా, పూజ చేసుకున్నప్పుడు పాడు చేసుకోకుండా ఇలా చేసుకోండి. కాగిన తర్వాత ఇట్లా వడబోసుకునేయాలండి. ఒక బౌల్లోకి వడబోసుకునేసినామనుకో ఆ పిప్పంతా సపరేట్ అయిపోతుంది. నూనె వంద గ్రాములు ఉంటుందండి. కొబ్బరి ఉన్నప్పుడే వేస్ట్ చేసుకోకుండా ఇలా అయితే చేసుకోవచ్చు. మనకి న్యాచురల్గా వచ్చిన కొబ్బరి నూనె కాబట్టి మనకు జుట్టుకు కూడా జుట్టు ఊడకుండా బాగా వస్తుంది. ఇట్లా స్కిన్కి కూడా పూసుకోవచ్చు అండి. మొహానికి ఫేస్కైనా పూసుకోవచ్చు. ముడతలు ఇవన్నీ ఏమి ఉండవు. ఇప్పుడు ఇది న్యాచురల్ న్యాచురల్గా ఉంది కాబట్టి అన్నిటికీ కూడా ఇట్లా స్కిన్కి బాగా బాడీకి కూడా మనము ఇట్లా రా ఆయిల్ రాసుకొని స్నానం చేస్తే ముడతలు గిడతలు కూడా ఉండవండి. హాఫ్ టేబుల్ స్పూను మెంతులు వేస్తున్నాను. ఈ మెంతులు కూడా ఇందులో వేసుకొని జుట్టు పెట్టుకుంటే చలవ కూడా. అంతేనండి, రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎంత కొబ్బరి నూనె వచ్చిందో మాకు ఒకసారి కామెంట్ పెట్టండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అండి.